మన ప్రభు అయిన యేసయ్య శ్రేష్టమైన నామంలో ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ఈ దినం మనం అపోస్తలుడైన పేతురు వ్రాసిన రెండవ లేఖను చదువుకుంటూ ఉన్నాం. అపోస్తలుడైన పేతురు రెండు అమూల్యమైన లేఖలు వ్రాశారు. మొదటి లేఖలో ఐదు వచనాల్లో కూడా గా డివైన్ గ్రేస్, దేవుని కృపను గురించి ఆయన అద్భుతంగా వ్రాశారు. దేవుని కృప ద్వారా రక్షణ, దేవుని కృప ద్వారా శిష్యత్వం, దేవుని కృప ద్వారా కుటుంబ వ్యవస్థ, దేవుని కృప ద్వారా ఆ యొక్క అపవాది మీద విజయాలు, ఇవన్నీ. రెండవ లేఖలో డివైన్ డాక్ట్రిన్, దైవికమైన సిద్ధాంతాలు, కేవలం కొన్ని వచనాలు, రెండు మూడు వచనాల్లో కుదించినప్పుడు కూడా అద్భుతమైన డాక్ట్రిన్స్. పౌలు వలె అంత ఎక్కువగా జ్ఞాన సంపాదన చేసిన వాడుగా మనకు కనపడడు. కానీ అద్భుతమైన సిద్ధాంతం పేతురు గారు వ్రాశారు. రెండవ అధ్యాయము, రెండవ పత్రిక మొదటి అధ్యాయంలో మొదటి రెండు వచనాల్లో మన దేవుని యొక్కయు రక్షకుని యొక్కయు నీతిని బట్టి, ఇక్కడ ఒక వ్యక్తిని సూచించారు. ఆ వ్యక్తి చుట్టూ రక్షణను ఆయన ఉద్బోధించాడు. రక్షణను ఎక్కడైతే ఆయన ప్రకటించాడో ఆ రక్షణ మధ్యలో రక్షకుని గుణగణాల్ని ఎత్తి చూపాడు. అందువలన సేవియర్ సెంటర్డ్, ఒక రక్షకుని మీద ఫోకస్ చేశాడు. రక్షకుని యొక్కయు దేవుని యొక్కయు అనే మాట మనం గమనిస్తూ ఉన్నాం. యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించడం ఒక వంతైతే, ఆ రక్షణలో ఎదుగుట, ఆ రక్షణలో మనం అంటు కట్టుబడుట అది సిద్ధాంతానికి సంబంధించిన ఒక ఆమూలాగ్రహమైన ఈ యొక్క ప్రక్రియ పేతురు గారు రాశారు. రెండవ పేతురులో రెండు ఇరవైలో కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు అనుభవ జ్ఞానము ద్వారా అని అన్నారు. ఇక్కడ మామూలుగా నా పాపాలు ఒప్పుకున్నాను, ప్రభు నన్ను రక్షించాడు, నేను బాప్తిసం తీసుకున్నాను, నేను బల్లలో చేయి వేస్తున్నాను అనేది ఒక బేసిక్ డాక్ట్రిన్ అయితే, పేతురు గారు చెప్పేది ఏంటంటే అనుభవ జ్ఞానం అనగా రక్షకునితో దినదినము సంబంధం కలిగి ఉండుట. కీర్తనకారుడు చెప్పినట్లుగా రుచి చూచి ఎరిగితిని యెహోవా ఉత్తముడని అని చెప్పిన తర్వాత అక్కడితో ఆగిపోకుండా దినదినం హనోకు దేవునితో ఎలా దినదినం నడిచాడో అలా దినదినము ఆ రక్షకుని సెంటర్డ్, ఆ రక్షకునితో నడుచుట, ఆ రక్షకునితో మాట్లాడుట, ఆ రక్షకునిలో ఉన్న దివ్యమైన గుణగణాలు ఆ రక్షకుని ముఖవర్చస్సులో నుండి అవి తేరి చూచి ఆ గుణగణాలు రక్షించబడిన వ్యక్తిలోనికి మూర్తి వించేటట్లుగా అవటం అనేది అది divine doctrine. It is not simply to accept the Lord, but it is to go into depth and to get in glimpse with the doctrine. అది పేతురు గారు రాసిన గంభీరమైన మాట. ఒకసారి అపోస్తల కార్యము నాలుగు పన్నెండులో కూడా వెళితే ఈ యొక్క పేతురు, యోహాను, యాకోబు, పేతురే ఈ మాటలు చెప్పాడు. ఏమన్నాడు? ఈ నామమునే మనము రక్షించబడవలెను అన్నాడు. తర్వాత దానికి ఒక డాక్టర్ని కలిపాడు పేతురు గారు. ఏం కలిపాడు? ఆకాశము క్రింద ఇయ్యబడిన మరి ఏ నామమందును రక్షణ లేదు అని పెట్టాడు. మొదటి పత్రికలో అయితే యేసయ్యను అంగీకరిస్తే రక్షణ అన్నాడు. తర్వాత ఇప్పుడు డాక్టర్లు ఏమన్నాడు? ఇక ఆకాశము క్రింద ఇవ్వబడిన ఇక ఏ నామములో నీకు రక్షణ లేదు, యేసయ్య నామంలోనే. అనగా సేవియర్ సెంటర్డ్, లార్డ్ సెంటర్డ్. గంభీరమైన ఈ గొప్ప కృప దీనిలో వ్రాశాడు. ఎందుకంటే ఈ రక్షకుడు చేసిన పనిని రెండో కొరింథీ రెండు పద్నాలుగులో ఆయన రాశాడు. ఆయన ఏమన్నాడంటే, ఈ రక్షకుడు పాపమును, మరణమును, సమస్త విధమైన శాపమును ఆయన ఓడించాడు అని.
శోధకుని శత్రు సైన్యములను ఓడించాడంటే ఆయన విజయశీలి అయి ఈ రక్షణ నీకు నాకు అనుగ్రహింప చేశాడు. చివరిగా ఒక మాట, ఆశ్చర్యకరమైన మాట పేతురు గారు రాశారు. ఎందుకంటే మొదటిగానే నేను చెప్పాను, ఇది సిద్ధాంతం పేతురు గారు రాసింది. చూడండి ఎంత గంభీరమైన మాట ఇక్కడ రాశాడో గమనిస్తూ ఉన్నాం. మొదటి పేతురు పత్రికలో ఆ మాట చదివి మనం ముగిస్తున్నాం. ఇక్కడ పద్దెనిమిది పంతొమ్మిది, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు. ఇక్కడ గంభీరమైన డాక్టర్ని పెట్టాడు, రెడెంప్షన్ అనే డాక్టర్ని పెట్టాడు. తర్వాత చివరిగా పంతొమ్మిదవ అధ్యా పంతొమ్మిదవ వచనంలో అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరి. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి రెండవ పేతురు ఒకటవ అధ్యాయంలో ఒక ఆయన రక్షకుని గురించి చెప్పాడు, ఆయన ఒక వ్యక్తిగా చెప్పాడు, ఆయన పాపమును శాపమును మరణమును గెలిచాడు అని ఆయన చెప్పాడు. ఆయన నమ్ముకున్న వారు ఆయనతో సాగిపోవాలి, ఆ రక్షణలో ఎదగాలి, ఆ రక్షణలో ఆయనతో నడవాలి, దినదినము ప్రక్రియ అని చెప్పాడు. కాబట్టి దేవుడు ఆ వ్యక్తితో సంబంధ బాంధవ్యాలు కలిగి దినదినము నీ సంబంధం ఇంకా ఎక్కువగా ఎదగాలని ప్రభు పేరిట ఆ వ్యక్తిని మరొకసారి మీకు పరిచయం చేస్తూ ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ గంభీరమైన పేతురు పత్రిక పారాయణమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మదగిన మా దేవ, మా ప్రభ, పేతురు రాసిన రెండవ పత్రికలో మొదటి అధ్యాయములో రక్షకుని మా ముందుకు తీసుకొచ్చావయ్యా, స్తోత్రం. వ్యక్తితో మాకు సంబంధ బాంధవ్యం ఇచ్చావయ్యా, మీకు స్తోత్రం. పాపమును శాపమును మరణమును మా పక్షంగా గెలిచిన వ్యక్తితో మాకు సన్నిహితమైన సంబంధం ఇచ్చావయ్యా, స్తోత్రం. ఆ గొప్ప కృప ఆ నామమున ఆ వ్యక్తి ద్వారా మాకు నాకు ఇచ్చిన రక్షణ భాగ్యం, ఆ రక్షణలో ఎదిగే నిశ్చయత ఇచ్చినందుకు ప్రభైన యేసే నామంలో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదాలు, కృప, రక్షణలో ఎదిగే భాగ్యం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.